హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇక విడిచిన బట్టలు ఏ సమయంలో ఉతకాలి, ఏ సమయంలో ఉతకకూడదు అనే విషయాలు ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీరు విడిచిన బట్టలు ఈ టైంలో ఉతుకుతున్నట్లయితే మీ ఇంట్లో డబ్బులు అయితే నిలవవు. ఇక ఫ్రెండ్స్, మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇక ఫ్రెండ్స్, మీరు ఇన్ కేస్ విడిచిన బట్టలు రాత్రిపూట ఉతికి బయట మీరు ఆరేస్తూ ఉంటే ఈ విధంగా చేసినట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు జీవితం అనేది బాగా ఉండొచ్చు. ఇక మీరు ఇదే విధంగా కొనసాగిస్తున్నట్లయితే మీ జీవితంలోకి కష్టాలు రాకుండా ఎవరూ ఆపలేరు. మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇక ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా రాత్రిపూట బట్టలు ఉతకకండి. ఇన్ కేస్ ఫ్రెండ్స్, మీరు బట్టలు ఉతకాల్సిన అవసరం అనేది వచ్చినట్లయితే ఆ బట్టలు మీరు బయట అస్సలు ఆరేయకూడదు. ఇలా రాత్రిపూట బయట బట్టలు ఆరేస్తే ఫ్రెండ్స్, నెగటివ్ ఎనర్జీ అనేది ఆ బట్టల్లోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత మీరు ఆ బట్టలు మీరు తొడుక్కున్నప్పుడు ఆ నెగటివ్ ఎనర్జీ అనేది మీలోకి ప్రవేశిస్తుంది. అసలు ఇన్నర్ వేర్స్ కూడా మీరు బయట అస్సలు ఆరేయకూడదు. అంటే రాత్రిపూట బయట అస్సలు ఆరేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే ఫ్రెండ్స్, ఆ బట్టల్లోకి కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీరు నైట్ టైమ్స్ బట్టలు ఉతుకుతున్నట్లయితే ఉతికిన బట్టలు లోపల ఆరేయండి. ఆ తర్వాత ఉదయం పూట ఎండలో ఆరేయండి. ఎప్పుడు కూడా రాత్రిపూట బయట అస్సలు ఆరేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ బట్టల్లోకి ప్రవేశిస్తుంది. ఈ విధంగా మీ ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీ డబ్బులు, మీ సంతోషాలు ఇవన్నీ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీరు ఈ పని చేస్తున్నట్లయితే ఈ పనిని మానుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.